హలో, నిన్న విష్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఆఫ్టర్ బర్త్డే, పోస్ట్ బర్త్డే తర్వాత ఇంటి పరిస్థితి. ఈ బెలూన్స్ అన్నీ ఇప్పుడు పాప్ చేయాలి, లేదంటే ఎవరంటే చిన్నపిల్లలకి ఇచ్చేసేయాలి. ఇగోండి ఇక్కడ. హలో, ఏంటి ఇప్పుడు వాటిని ఏం చేస్తున్నావు?
ఏదో పిల్ల ఎత్తుకున్నట్టు కొట్టుకున్నట్టు.
చింతల్లి అక్కడ చూడండి, లక్కీ లవ్లీ కూడా నిన్న తీసిన ట్రైప్యాడ్ అవన్నీ కూడా సర్దుతున్నారు. నేనేమి ఇప్పుడే నిద్రలేసి వచ్చిన. టైం చూసారా ఎంత అవుతుందో? Twelve forty. ఇవన్నీ ఇక్కడే ఉన్నాయి టీపాయ్ అవి. ఇవి తీసి అక్కడ పెట్టాలి. హలో, అన్ని వ్లాగ్స్ అంటే బర్త్డే అన్నీ వరుసగా పెడతాను చూడండి. ఫస్ట్ నా బర్త్డే పెట్టేశాక తర్వాత హరిది, లవ్లీది అందరితో పెడతా. Thank you.